పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఏంటా వీడియో ఏంటి, కాజాలు కనపడుతున్నాయి ఏంటా అని అనుకుంటున్నారా? మొన్న సీమంతంలో అందరికీ ముత్తైదువులందరికీ కొంతమందికి ఈ ట్రేలను ఇచ్చేశారు. అలాగే సీలుగా ఉన్న స్వీట్స్తో ఉన్న ట్రేలను తలా ఒకటి ఇచ్చారు. అలా వచ్చిన వాటిలో నాకు కాజాల ట్రే వచ్చింది. సరే, ఈ స్వీట్స్ ఉంటే మా వారు తినేస్తారు, షుగర్ కంప్లైంట్ ఉంది ఆయనకి, అందుకని చెప్పి నేను తినను. అసలు స్వీట్స్ అనేది నాకు ఇష్టం ఉండదు. నా చిన్నప్పుడు మా నాన్న గీతకి పాండవుల్లో భీముడికి ఎలా ఎక్కువ భాగము వాళ్ళ అమ్మ ఎలా ఉంచేదో అలా ఎక్కువ భాగము దానికి పెట్టండి అందరికంటే కూడా, అది భీముడు అని అనేవారు నాన్న. అలాగే చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఇష్టపడి తినేదాన్ని స్వీట్స్. కానీ ఇప్పుడు అస్సలు స్వీటే దరిచేరనివ్వట్లేదు. కానీ షుగర్ కంప్లైంట్ లేదు కానీ నాకు, అయినా నాకెందుకో స్వీట్ అసలు తినాలని అనిపించదు. అందుకని ఆ స్వీట్స్ని నేను పిల్లలైతే ఇష్టంగా తింటారు కదా అనే ఉద్దేశంతో మా ఇంటి ప్రక్కనే ట్యూషన్ ఉంటే ఆ పిల్లలకి, ట్యూషన్ పిల్లలకి ఇష్టంగా తింటారు కదా పిల్లలు అనే ఉద్దేశంతో ఆ పిల్లలకి ఇవ్వాలని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి తలా ఒకటి ఇస్తున్నాను పిల్లలకి. పిల్లలు స్వీట్ తీసుకోవడానికి మొహమాట పడుతున్నారు, కానీ తీసుకోండారా అని అంటే అప్పుడు పిల్లలందరూ వచ్చి ఇలా స్వీట్ తీసుకొని తింటున్నారు. కుంతీదేవి ఐదు మంది పాండవులలో భీముడికి అందరి మీద ఒక వాటా ఎక్కువ ఎలా పెట్టేదో అలాగే మా నాన్న నా చిన్నప్పుడు గీతకి భీముడు అది ఆ వాటా ఎక్కువ ఉండాలి, దానికి ఎక్కువ పెట్టాలి అని అనేవారు. నేను అలాగే అంత ఇష్టంగా తినేదాన్ని స్వీట్ అంటే. కానీ ఇప్పుడు అసలు స్వీట్ అంటేనే నాకు పడట్లేదు, అసలు నేను తినలేకపోతున్నాను, తినటం లేదు. పిల్లలు తీపి ఎక్కువగా తినటానికి ఇష్టపడతారు కదా, అందుకనే పిల్లలకి ఇస్తున్నాను. ఈ హారతి పాట కూడా మీరు వినండి.
కానీ ఇది ఆడట్లా.
స్వామి రావా, కాపాడి రక్షింపవా.
బ్యాటరీ ప్రాబ్లమా?
శౌరి మురారి నీ దారి చేరి పలుమారు పిలచిన పలుకావా దేవా.
మీ మామయ్యకి చెప్పావా అక్కడ అసలు టిఫిన్ అదే మేము ఏర్పాటు చేసేటప్పుడు?
శౌరి మురారి నీ దారి చేరి పలుమారు పిలచిన పలుకావా దేవా. నిన్నే నమ్మి నీ పూజ చేసే మమ్మేల బ్రోవా జాగేల దేవా. నిన్నే నమ్మి నీ పూజ చేసే మమ్మేల బ్రోవా జాగేల దేవా. శ్రీ వెంకటేశ్వర మము కావరావా, ఏడు కొండల స్వామి రావా, కాపాడి రక్షింపవా. ఆకాశరాజు ఏ పూజ చేసి శ్రీకాంతుడవు నీదు పాదంబు కడగి. ఆకాశరాజు ఏ పూజ చేసి శ్రీకాంతుడవు నీదు పాదంబు కడగి.
రాజీ అయిందా?
తన బిడ్డనిచ్చి తరయించె తాను లీలా వినోద శ్రీ లక్ష్మీనాథ మము బ్రోవ వేగా మేరా వేల దేవా. ఏడు కొండల స్వామి రావా, కాపాడి రక్షింపవా.
చూశారుగా, పిల్లలకి ఎంతో ఇష్టమైన కాజాలు, కాబోయే తల్లికి మంగళహారతి పాట. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.